మేమెంతో, మేమెంతో, ఓటు మనదే, ఓటు మనదే, ఓటు మనదే. ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా! పెంచాలి బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్లను. బీసీ రిజర్వేషన్ 42 శాతానికి. మేమెంతో, మేమెంతో.
తెలంగాణ రాష్ట్రంలోని బీసీ సంఘాల ఐక్యంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అజెండా తెలంగాణ రాష్ట్రంలో ఈ జీవో విడుదలపైనే ఈ సారాంశం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా జార్ల శ్రీనివాస్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో మనందరికీ తెలిసిందే, ఈరోజు దేశంలో సగ భాగం బీసీలు, ఈ దేశంలో సింహభాగం బీసీలు. అయినా కూడా ఈరోజు బీసీలు రాజ్యాంగం తెలిపిన నిజంగా సమాన అవకాశాలు, సమాన వాటా, సమాన భాగస్వామ్యం అందని ద్రాక్షగా ఉండడం చాలా బాధాకరం తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా బీసీలు అనేక దశాబ్దాలుగా పోరాడుతున్నా కూడా సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, విద్యా ఉద్యోగాలలో వెనుకకు నెట్టివేయబడుతున్నారు. దీనికి గల ప్రధాన కారణం ఏంటంటే జనాభా దామాష ప్రకారం వారికి రిజర్వేషన్లు లేకపోవడం వల్లనే వారు ఈరోజు విద్యా ఉద్యోగాల్లో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు వెనకకు నెట్టివేస్తున్న పరిస్థితి. ఈ దశాబ్దాల పోరాటాల ఫలితంగానే ఈరోజు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు పెంపు కావచ్చు, స్థానిక సంస్థల రిజర్వేషన్ల పెంపు, ఆ బిల్లును, రెండు బిల్లులను గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ రోజు వాటి పరిస్థితి ఏంది అని ఒకసారి ఆలోచన చేస్తే ఈ రోజు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉన్నది. ఆ తదనంతరము మనకు తెలిసిందే, ప్రత్యేకంగా పంచాయతీరాజ్ చట్టం ఏదైతే 2018 ఉందో, సెక్షన్ 285A సవరణ చేస్తూ స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ పెంచాలని ఒక మంచి ఉద్దేశంతో గవర్నర్ పంపిస్తే ఏమైంది? అక్కడ కూడా పెండింగ్ లో ఉన్న పరిస్థితి. సరే, ఆ తర్వాత ఏం చేయాలని ఒకసారి ఆలోచన చేసినప్పుడు కనీసం ఈ బీసీలకు దశాబ్దాలుగా వాళ్ళు అణిచివేతకు గురవుతున్న వర్గాలు కాబట్టి వారికి న్యాయం చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఓ ప్రత్యేక జీవో తీయాలని ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. వెంటనే నిర్ణయం తీసుకోకముందే పత్రికలలో వచ్చిన ఆ యొక్క న్యూస్ పేపర్స్ పట్టుకొని మనందరికీ తెలిసిందే, అత్యంత సెన్సేషనల్. నిన్న హైకోర్టును కూడా కొందరు అప్రోచ్ అయ్యారు. ఈవెన్ హైకోర్టు కూడా మీరు ఏదైతే ఊహాజనితమైన ఆధారాలు లేకుండా ఇలాంటి వాటి మీద ఎట్లా వస్తారని హైకోర్టు కూడా గొట్టకాయలేసి దాన్ని రిజెక్ట్ చేసి ఏదైతే వాడు రిట్ వేశారో దాన్ని డిస్మిస్ చేసిన పరిస్థితి వచ్చింది. అయితే ఈ సందర్భంగా దశాబ్దాలుగా బీసీలు అణిచివేతకు గురవుతున్నారు. వారికి ఏదైతే అవకాశాలు వస్తాయో అని పక్కా ప్రణాళికలు రచిస్తూ, కుట్రలు చేస్తూ ఈ రోజు రిజర్వేషన్లు అడ్డుకోవడమా లేదా జీవోను అడ్డుకోవాలని కొన్ని పార్టీలు కావచ్చు, కొందరు వ్యక్తులు కావచ్చు, దారుణమైన కుట్రలు పన్నుతున్నారంటే నిజంగా ఇది సిగ్గు చేటని చెప్పి తెలియజేస్తున్నాను. ఇలాంటి ఏదైతే జీవోను అడ్డుకోవాలనుకుంటున్నారో ఇది చాలా దుర్మార్గమైన చర్యగా భావిస్తున్నాము. ఈరోజు రాష్ట్రం కాదు, దేశమంతా కూడా దీన్ని గమనిస్తుందని తెలియజేస్తున్నాను. సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం పోరాటం చేయడం, మేమందరం పోరాటం చేయడం నేరమా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దశాబ్దాలుగా అణిచివేతకు గురైన వర్గం ఏదన్నా ఉన్నదా? విద్య, ఉద్యోగం లాంటి నిజంగా ప్రధాన సూత్రాలు అవి మనకు దూరం అవుతున్నాయంటే ఈరోజు ఎంత దారుణమో అర్థం చేసుకోండి. ఒకసారి మనం మన కేంద్ర ప్రభుత్వాన్ని చూసుకుంటే దశాబ్దాలుగా బీసీ లీడర్లు పోరాటం చేస్తున్నా కనీసం జనగణన, కులగణన చేయని పరిస్థితి. దశాబ్దాలుగా పోరాటం చేసిన ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఇవ్వడం, ఏ కులానికి లేని క్రిమిలేయరు మన బీసీలకే ఉండడం. ఇలా ఒకటి రెండు అని చెప్పుకుంటే వారు ఆనాడు బీజేపీ ఆనాడు ఏదైతే అయోధ్య పోరాటం బీసీలకు వ్యతిరేకంగా చేసిందో ఆనాటి నుంచి నేటి మోడీ వరకు వారు బీసీలకు వ్యతిరేకంగా పోరాడడం నిజంగా చాలా బాధాకరం తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఎవరైతే జీవోను అడ్డుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే కుట్రలు చేస్తున్నారో, ఎవరైతే ప్రణాళికలు చేస్తున్నారో, అంబేద్కర్ కల్పించిన ఓటు అనే ఆయుధంతో గుణపాఠం చెప్తాం, పాతాళంలోకి తొక్కుతామని తెలియజేస్తా ఉన్నాను ఈ సందర్భంగా. అంతేకాదు, బీసీల హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం, ఆత్మగౌరవం కోసం, అభ్యున్నతి కోసం రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు, దేశంలో ఉన్న బీసీ సంఘాలు అన్ని కలిసి కట్టుగా ఒక జాతీయ ఉద్యమంగా రాబోతుందని హెచ్చరిస్తా ఉన్నాను. ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, ఎంతటి వారైనా సరే బీసీ జీవోలకు అడ్డు వస్తే మాత్రం బొంద పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై బీసీ, జై పూలే.